బయటికి రావాలి. కమిషనర్ బయటికి రావాలి. కమిషనర్ మొండి వైఖరి. కమిషనర్ మొండి వైఖరి. కమిషనర్ మొండి వైఖరి. కమిషనర్ మొండి వైఖరి. Commissioner, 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 down, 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 down. Commissioner వెంటనే, కమిషనర్ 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 వెంటనే, కమిషనర్, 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 కమిషనర్. వద్దురా నాయన, వద్దురా, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. కమిషనర్, కమిషనర్.
కమిషనర్ మొండి వైఖరి. కమిషనర్ మొండి వైఖరి. కమిషనర్ మొండి వైఖరి.
కమిషనర్ బయటకు వచ్చి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. కమిషనర్ వెంటనే బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. నిన్న ఆయన చేసిన ఆరోపణలు నిజమా కాదా అని చెప్పి మీడియా ముఖంగా ప్రజలందరికీ చెప్పాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు నిన్న మమ్మల్ని డబ్బులు ఇవ్వమన్నారా లేదా? మీకు ప్రజా సమస్యలు అంటే ఇంత నిర్లక్ష్యం ఎందుకున్నదని ఇప్పుడు వచ్చి మీరు ఆ వ్యాఖ్యలు అనలేదని చెప్పి మీరే నిరూపించుకోవాలి, లేకుండా మేమైనా నిరూపించుకుంటాం. ఒకవేళ మేము నిరూపించుకునే ఎడల ముక్కు భూమికి ఇక్కడ రాకి క్షమాపణ చెప్తాం, లేకుండా నువ్వు ఎందుకు భయపడతావు? ఇప్పటిదాకా లేవని చెప్పండి, మేము శాంతియుతంగా అక్కడ చేసినాం. నువ్వు మమ్మల్ని చూసి వచ్చి తలుపులు పెట్టుకొని దాక్కోవడం ఎందుకు? మున్సిపల్ కమిషనర్ వచ్చి నువ్వు ఏ అభివృద్ధి చేసినావు, లేకుండా మేము ఎట్లా డబ్బులు ఇవ్వాలి? నువ్వు అధికారివా, మేము అధికారివా, లేకుండా నువ్వు రాజకీయ పార్టీ నాయకునివా, లేకుంటే అధికార పార్టీ తొత్తువా? ఇది వచ్చి మాకు మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలి, లేకుంటే దీన్ని ఇంతటితో వదిలిపెట్టలేదు. మేము దీన్ని మా కేంద్ర మంత్రి వర్యులు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి వారికి అందరి దృష్టికి తీసుకుపోయేదాకా కూడా ఈ మీరు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెనక తీసుకునే వరకు ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారు బయటికి బేషరతుగా రావాలి, ఆయన అన్న ఆరోపణలు నిరూపించుకోవాలి, లేదంటే మమ్మల్ని అన్న తప్పు చేయాలి. Commissioner, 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 commissioner. BJP అంటే అలుసా, బీజేపీ అంటే అలుసా, బీజేపీ అంటే అలుసా, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ. బీజేపీ నాయకులపై మున్సిపల్ కమిషనర్ చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే. సార్, ఆయన బయటికి రమ్మన్నారు సార్. నిన్న మా మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు సార్.
Commissioner, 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 commissioner,
క్షమాపణ చెప్పాలి కదా సార్, క్షమాపణ చెప్పాలి కదా సార్.
కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. కమిషనర్, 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 ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. ముంపు ప్రాంతాలపై commissioner నిర్లక్ష్య వైఖరి.
Commissioner, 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 commissioner. నువ్వు పోలీసులు పట్టుకొని ఎన్ని రోజులు దాక్కుంటా దాక్కో, నేను బయటకు గుంజేదాకా వదిలిపెట్టాను బీజేపీ పార్టీ తరఫున.
ఖబర్దార్, ఖబర్దార్.
Commissioner, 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 commissioner. వరద సమస్యలపై మున్సిపాలిటీ కమిషనర్ వైఖరి.
కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. వరద బాధితులపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
Commissioner, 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 commissioner.
వరద ముంపు ప్రాంతాలపై కమిషనర్ నిర్లక్ష్య వైఖరి.
భయపడతాడు, వచ్చి సమాధానం చెప్తే అయిపోతుంది కదా సార్. కమిషనర్ ఉన్నారు కదా, ఇప్పటిదాకా లేరు. ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి మాకు సమాధానం చెప్తే అయిపోతుంది కదా.
అన్నయ్య మెట్ల కూర్చోరి, మెట్ల కూర్చోరన్న.
మరి మేము మాట్లాడింది తప్ప, ఆయన మాట్లాడింది తప్ప, ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పాలి రమ్మన్నాడు.
అన్నయ్య మెట్ల కూర్చోరి.
అన్న, ఇప్పుడు మేము మా దగ్గర ఆయన మాట్లాడిన వాయిస్ ఉంది. ఆయన కమిషనర్ ఎందుకు భయపడి లోపల ఉంటాడు, వచ్చి మాకు సమాధానం చెప్పమనంటే మేము ఒకవేళ తప్పు ఆరోపణ చేసి ఇప్పుడే ఇక్కడ ముగ్గు రాస్తాం. ఆయన మమ్మల్ని నువ్వు డబ్బులు ఇవ్వు బాయ్, నువ్వు ఎట్లా పెడతావు బాయ్, గ్రూపులు ఎట్లా పెడతావు వీడియోలు, నేను వీడియోలు నీ గురించి ఏమన్నా తప్పుడు ఆరోపణలు చేసినా, ప్రజా సమస్యలు వరద సమస్యలు వచ్చినాయని చెప్పి బాధితులు మాకు ఫోన్ చేసిరు. మీకు ఫోన్ చేస్తే రెస్పాండ్ కాకపోతే మాకు ఫోన్ చేసి మా వీడియోలు పెడితే మేము మీకు వీడియోలు పెట్టినాం. మీరు చూడకపోతే పత్రికా విలేకరుల దాంట్లో జమ్మికుంట మున్సిపాలిటీ గ్రూప్లో పెట్టినాం. దానికి మీరు ఫోన్ చేసి మెసేజ్ చూసుకొని వాట్సాప్లో చూసుకొని మేము ఫోన్ చేసిన అరగంట దాకా నువ్వు ఫోన్ చూడలే, కానీ మెసేజ్ పెట్టినాక పావుగంట చూసి నాకు ఫోన్ చేసి బెదిరించుడు, నువ్వు డబ్బులు ఇవ్వంటే నేను డబ్బులు ఇచ్చినాక నువ్వేం చెప్తావు? నువ్వు బయటకు వచ్చి ఇప్పుడు మాకు బేషరతుగా క్షమాపణ అని చెప్పాలి, లేకుండా నువ్వు ఆ వాక్యాన్ని అన్నవా లేదా నిరూపించుకోవాలని చెప్పి ఇప్పుడు మేము మున్సిపల్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. Commissioner, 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 commissioner వచ్చి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే మేమైనా క్షమాపణ చెప్తాం, బయటకు వచ్చి మాకు క్షమాపణ చెప్పాలి. మేము ఆ వ్యాఖ్యానం లేదు, బీజేపీ పార్టీ వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తున్నా నిరూపించుకోవాలి, లేకుండా మాకు బీజేపీ పార్టీ నాయకులకి వెంటనే వెంటనే క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్న అక్కడ ఒక్కసారి చూడుర్రి, వర్షాకాలం స్టార్ట్ అయ్యి 3 నెలలు అయిపోయింది. ఆ పైప్ లైన్లు ఇక్కడే ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా వరద ప్రాంతాల్లో
ఆ పైపులు తీయరు, ఆ పైపులు
ఇగో మొత్తం అక్కడ మొత్తం చూస్తావే
ఎక్కడ కూడా పైప్ లైన్ లేదు, ఎక్కడ ముంపు ప్రాంతాలని సందర్శించడం కానీ ఏది కూడా లేదు. ఆఫీస్కి రావడం, షో చేయడం. ఒకసారి దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా ఒకసారి తీసుకొని ఫోటో తీసుకురా, తప్పక ఫోటోలు తీరవి.
వేరే దగ్గర పెట్టుకోరా. అవసరం ఉన్న కాడ వేయాలి, అక్కడ దాచి పెట్టుకుంటే ఏమవుతుంది? అక్కడ ఏ పని పోరా.
రాజకుమార్, రాజు,
ఇక చూద్దాం పదండి ఒకసారి.
పోరా. ఏ కూర్చోరి ఈడ, ఏ. మనం కూర్చోవాలి, వాళ్ళు పోనీ.
ఈ పైప్ లైన్ చూడు అన్న, వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఇప్పటికే 3 నెలలు దాటిపోయింది. ఈ రోజు వరకు కూడా వీటిని ఎక్కడా ప్రజల అవసరాల కోసం వరద ఉన్న కారణం అక్కడ ఇక్కడ వేయకుండా ఇక్కడనే పెట్టుకొని ఇవాళ మేము ధర్నా చేస్తున్నామని చెప్పి 3 పైపులు ఇప్పుడు వేసుకొని పోయిండ్రు. వీళ్ళ నిర్లక్ష్య వైఖరి, ప్రజల సమస్యలు అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉందో మీకు ఇప్పటికే అర్థమవుతుంది. దయచేసి ఇది జమ్మికుంట ప్రజలకు తెలియాలని చెప్పి తెలియజేయాల్సిన బాధ్యత మేము విలేకరుల మీద, ప్రజల మీ మీద ఉంది. కాబట్టి మేము ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుంటే మమ్మల్ని ఆయన మరీ గడ్డి పూసలు అది చేసుకుంటా వయా గియా పైసలు మీరు పైసలు ఇవ్వండి అని చెప్పి అంటుండ్రు. మీకు ఇలా జమ్మికుంట ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తున్న సొమ్మంతా వాళ్ళు కమిషన్లు తీసుకునే వాళ్ళ కమిషన్లు వచ్చే పనుల కోసం వాడుతున్నారు తప్పితే ప్రజలకు అవసరమైన ఏ పని కోసం వాడకుండా ప్రజల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి అలాగే సిడిఎంఏ గారికి తప్పకుండా మేము వినతి పత్రం ఇస్తాం. వారిని సస్పెండ్ చేసేంతసేపు వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇవన్నీ చూడండి, పైపులు ఇక్కడ ఎన్ని ఉన్నాయో.
మరి ఏరియాలకు అవన్నీ మొత్తం వర్షానికి పోయి
వచ్చిన 300 కోట్లు, వచ్చిన 300 కోట్లు సుందరీకరణ కొరకు ఖర్చు చేస్తా అంటాను. లింగం ఎత్తలేక మీసాల సంపంగ అన్నట్టుగా రోడ్లు మోరీలు లేకున్నా కూడా సుందరీకరణ ఎవరికి కావాలి చెప్పండి? సెకండ్ హ్యాండ్ కింద, సెకండ్ సెల్ కింద అమ్ముకుంటారేమో మరి, ఏది పోనీయారు కదా.
జిమ్ ఉండే రైట్.
కమిషనర్ వచ్చి బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
కమిషనర్.